Welcome to my channel. ముందుగా రైతు సోదరులకి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఐదవ తేదీ పదవ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కోలార్, కలకడ, చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల చిన్న బాక్సులు ఉంటాయి. ఈ థర్డ్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు థర్డ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. Two hundred rupees to four fifty third quality. Second క్వాలిటీలో నాలుగు యాభై నుంచి ఏడు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు పలికింది. Four fifty rupees to seven hundred rupees second quality Kolar fifteen K G box. First క్వాలిటీలు చూసుకుంటే ఏడు వందల నుంచి తొమ్మిది వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలకడం జరిగాయి. Seven hundred rupees to nine hundred first quality. ఇక టాప్ రేట్లు చూసుకుంటే తొమ్మిది వందల ఎనభై రూపాయలు ఒక ఐటము, వెయ్యి రూపాయలు ఒక ఐటము, వెయ్యి పదకొండు ఇరవై, పదకొండు డెబ్బై, పదకొండు ఎనభై, ఇలా ఒక్కొక్క ఐటమ్న తొమ్మిది యాభై పైన అన్ని ఒక్కొక్క ఐటమ్ మాత్రం టాప్ రేట్లు పడ్డాయి. ఓవరాల్గా టాప్ రేట్ చూసుకుంటే కోలార్లో పదకొండు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి తొమ్మిది వందల లోపల అయితే యావరేజ్ ఉంది కోలార్లో. ఇక కలకడ ఇక్కడ చూసుకుంటే థర్డ్ క్వాలిటీలు ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు ఉంటాయి. థర్డ్ క్వాలిటీలన్నీ నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. One fifty rupees to three fifty third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే నాలుగు వందల నుంచి ఏడు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. Four hundred rupees to seven hundred second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే ఏడు వందల నుంచి తొమ్మిది వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలకడం జరిగాయి. Seven hundred rupees to nine fifty first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే ఒక్క ఐటమ్ మాత్రమే, అది కూడా చిన్న ఐటమ్ మాత్రమే, పదకొండు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. పెద్ద ఐటాలు అన్నీ చూసుకుంటే ఏడు వందల నుంచి తొమ్మిది యాభై లోపల పడ్డాయి. ఒక చిన్న ఐటమ్ పదకొండు డెబ్బై కలకడలో టాప్ రేటు. ఇక చింతామణి ఇక్కడ చూసుకుంటే పద్నాలుగు కేజీల చిన్న బాక్స్ ఇక్కడ చూసుకుంటే పద్నాలుగు కేజీల చిన్న బాక్సులు ఉంటాయి. ఈ థర్డ్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల వరకు అయితే థర్డ్ క్వాలిటీకి అయితే పలికింది. Two fifty rupees to five hundred third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే ఐదు వందల నుంచి ఏడు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. Five hundred rupees to seven fifty second quality. First quality చూసుకుంటే ఎనిమిది వందల నుంచి ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ అయితే పలికింది. Eight hundred rupees nine fifty first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే తొమ్మిది వందల ఎనభై రూపాయలు top rate, nine eighty top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.